హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో చాలా స్పెషల్ వీడియోతోనే వచ్చేసాను. ఎందుకంటే మన ప్రతి ఒక్క వీడియోలో కూడాను మంచి కంటెంట్ అనేది ఉంటుంది కాబట్టి నేను ఎప్పుడు special video, awesome video and useful video అని చెప్తూ ఉంటాను. బట్ ఈ రోజు కూడా చాలా ఇంపార్టెంట్ వీడియో అనే చెప్తాను. ఎందుకంటే మీరు వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. బట్ ఈరోజు టైటిల్ అయితే మీరు చూసారు, చాలా ఇంట్రెస్ట్గా తెలుసుకోవాలనే థాట్తో ఈ వీడియో ఓపెన్ చేశారు కాబట్టి నేను కూడా లేట్ చేసుకోకుండా వెంటనే స్టార్ట్ చేస్తాను. కాకపోతే ఎప్పుడు చెప్పే రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ ఎవరైనా కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ కూడా చేసేసేయండి. ఎగ్జాక్ట్లీ వీడియో ఏంటంటే, సో ప్రతి ఒక్క అబ్బాయికి కూడాను తన లైఫ్లోకి వచ్చే అమ్మాయి సో ఎలా ఉండాలి అంటే, సో నా కోసం పడి చచ్చిపోవాలి. ఒక్క మాటతో ఓపెన్గా మాట్లాడుకుంటే ఇదే అనుకుంటారు కదా అబ్బాయిలు, మీరు పక్కాగా ఇదే అనుకుంటారు. అంటే నా కోసమే బతకాలి, నా గురించే ఆలోచించాలి అండ్ వేరే థాట్సే రాకూడదు అండ్ నేనంటే పడి చచ్చిపోవాలి, ఇలా ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. అండ్ ఏం జరిగినా కూడాను నన్ను వదిలి వెళ్ళకూడదు. ఇదే కదా మీకు కావాల్సింది కూడా. మరి మీకు ఇలాంటివన్నీ కావాలి ఒక అమ్మాయి దగ్గర నుంచి అని అనుకుంటే, బట్ ఒక అమ్మాయి కూడా కొన్ని ఎక్స్పెక్ట్ చేస్తుంది అనమాట అబ్బాయి దగ్గర నుంచి. సో ఎలా ఉంటే ఆ అమ్మాయిలు నిజంగానే మీకోసం ప్రాణాలు ఇచ్చేస్తారు అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి వాళ్ళకి ఒక ఫ్రీడమ్ ఇచ్చేసి వాళ్ళకి ఎదురు చెప్పకుండా ఉండే అబ్బాయిలు అంటే మాత్రం ప్రాణాలు ఇచ్చేస్తారంటండి. అంటే ఎలా అంటే, సో వాళ్ళకి ఒక ఫ్రీడమ్ ఇస్తూ, సో వాళ్ళతో ఎప్పుడు ఎక్కువగా మాటి మాటికి గొడవలు పెట్టుకోకుండా, సో వాళ్ళని డిసప్పాయింట్ చేస్తూ మాట్లాడకుండా, సో వాళ్ళతో కంఫర్ట్గా ఉన్నట్లయితే మాత్రం డెఫినెట్లీ అలాంటి అబ్బాయిలను అమ్మాయిలు ఏమాత్రం వదులుకోలేరంట. అంటే ఎలా అంటే కండిషన్స్ పెట్టకుండా ఒక్క మాటలో మనం మాట్లాడుకుంటే, సో నువ్వు ఈ డ్రెస్ వేసుకోవాలి, ఆ డ్రెస్ వేసుకోకూడదు, సో నువ్వు అక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడికి వెళ్ళకూడదు, ఇలా మాట్లాడకూడదు, అలా ఉండకూడదు అని ఇట్లా చెప్తూ ఉంటారు కదా కొంతమంది అబ్బాయిలు. బట్ అలా చెప్పే అబ్బాయిలు అంటే అమ్మాయిలకి అసహ్యం అంట. అండ్ అలాంటి వాళ్ళతో రిలేషన్ స్టార్టింగ్లో ఉన్న ఏదో ఒక రోజు బ్రేక్ తీసుకొని వెళ్ళిపోతారంట. జాగ్రత్త అబ్బాయిలు. అండ్ ఎక్కువగా ఏంటంటే అమ్మాయిలకి తగ్గట్టుగా, అంటే వాళ్ళ ఇష్టాయిష్టాలు టేస్ట్లు అనేవి ఉంటాయి కదా, సో దానికి తగ్గట్లుగా ఉన్న అబ్బాయిలు అంటే మాత్రం అమ్మాయిలు పడి చచ్చిపోతారంట. అండ్ సెకండ్ పాయింట్ వచ్చేసి కొంచెం ఫన్నీగా, కొంచెం క్రేజీగా, కొంచెం ఇంట్రెస్టింగ్గా మాట్లాడుకుంటే ఇంకొక విషయం ఏమిటి అంటే, అబ్బాయిల ఏటీఎం కార్డు తీసుకొచ్చేసి అమ్మాయి చేతిలో అలా పెట్టేవాళ్ళు అంటే మాత్రం అమ్మాయిలకి చాలా ఇష్టం అంట. ఎలా అంటే ఒక రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యేవాళ్ళు. సో అంటే తన కోసం నేను, నా కోసం తను అన్నట్లుగా బతికే అబ్బాయిలు అంటే చాలా ఇష్టం అంట. అండ్ ఏంటంటే ఎవరైనా కానీ ఇప్పుడు ఒక అబ్బాయి ఒక జాబ్ చేస్తున్నారు అనుకోండి, బట్ ఆ జాబ్ చేసి వచ్చిన శాలరీ అలా తీసుకొచ్చి వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ చేతిలోనో, I mean వాళ్ళ వైఫ్ చేతిలోనో అలా పెట్టేశారు అనుకోండి, సో ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో తెలుసా వాళ్ళు. సో అంటే మీరు ఎంత ఇంపార్టెన్స్ వాళ్ళకి ఇస్తున్నారు అనేది అక్కడ క్లియర్గా వాళ్ళకి తెలిసిపోతూ ఉంటుంది అనమాట. ఎప్పుడు కూడా ఎందుకు అంటే, సో తనే నా ప్రపంచం, తనే నా లైఫ్ అనుకున్నప్పుడు మాత్రమే సో తను రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవుతుంది, తను అంతా మెయింటైన్ చేయగలదు అనే థాట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా హస్బెండ్స్ అయినా and I think boy friends అయినా సరే తన శాలరీ తెచ్చి అలాగే గర్ల్ ఫ్రెండ్ చేతిలో పెట్టేస్తూ ఉంటారు. లేదా ఏటీఎం ఇచ్చేసి ఓకే నీకు తగినట్టుగా దాన్ని యూజ్ చేసుకుంటూ ఉండు అని చెప్తూ ఉంటారనమాట. బట్ ఇలా చెప్పే అబ్బాయిలు I think చాలా కష్టం ఈ రోజుల్లో చూసుకున్నట్లయితే, మేబీ చాలా తక్కువ అనుకుంటా. బట్ కానీ గర్ల్స్ పరంగా తీసుకున్నట్లయితే ఇలా చేసే అబ్బాయిలు అంటే మాత్రం చాలా చాలా ఇష్టం అంట వాళ్ళకి. థర్డ్ పాయింట్ ఏంటంటే గర్ల్ ఫ్రెండ్ చెప్పే రహస్యాలు ఏవైతే ఉంటాయో అవి రహస్యంగానే ఉంచాలన్నమాట. సో ఎందుకు అంటే మామూలుగా కొన్ని సీక్రెట్స్ ఏవైతే ఉంటాయో అవి అందరితో రివీల్ చేసుకోలేరు కదా. సో తను ఓన్ చేసుకున్నప్పుడు బాయ్ ఫ్రెండ్కి అలా షేర్ చేసినప్పుడు ఏంటంటే సో అది తన దగ్గరే పెట్టుకోవాలి ఆ సీక్రెట్ అనేది. సో ఎవరితో షేర్ చేయకూడదు అనమాట. మేబీ మీరు పొరపాటున షేర్ చేశారా మీ పని అయిపోయినట్లే, గుర్తుపెట్టుకోండి. అలా చేయమాకండి. గర్ల్ ఫ్రెండ్స్ ఏమైనా సీక్రెట్స్ I think ఏదైనా షేర్ చేసినా కూడాను అది సీక్రెట్గానే మెయింటైన్ చేయండి. అంటే ఎలా అనిపిస్తుంది అంటే వాళ్ళకి I think నేను ఒక ఎవరికి చెప్పని ఒక సీక్రెట్ నేను తనతో రివీల్ చేశాను, సో తను ఎవరితో చెప్పలేదు అనే ఒక ఫీలింగ్ ఉంటుంది చూసారా, అది మాటల్లో చెప్పలేను అనమాట. I think ఒక ట్రస్ట్ మీరు సంపాదించుకున్నట్లే అక్కడ. సో తనతో నేను ఏదైనా చెప్పొచ్చు, నేను ఏదైనా షేర్ చేసేసుకోవచ్చు, తన వల్ల నాకు ఎలాంటి ప్రాబ్లం రాదు అనే థాట్ ఒక అమ్మాయికి కలిగింది అనుకోండి, మేబీ ఏం జరిగినా సరే వాళ్ళు మిమ్మల్ని అయితే మిస్ చేసుకోలేరు అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే అమ్మాయిల అందాన్ని పొగడటం. ఇది అందరికీ తెలిసిందే కదండి, నేను చెప్పాల్సిన అవసరం లేదు. I think తన గర్ల్ ఫ్రెండ్ని ఏదో ఒకటి పొగుడుతూనే ఉంటారు కదా, డ్రెస్ బాగుంది, హెయిర్ స్టైల్ బాగుంది, నీ కళ్ళు బాగున్నాయి, I think etcetera etcetera చెప్తూ ఉంటారు కదా. బట్ ఇప్పుడు కూడా అదే చెప్తూ ఉండండి. సో ఎందుకంటే అప్పుడప్పుడు అమ్మాయిలు కొంచెం పొగుడుతూ ఉంటే వాళ్ళు కూడా కొంచెం సాటిస్ఫై అవుతూ ఉంటారనమాట. I think ఒక హ్యాపీ ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. సో తన బాయ్ ఫ్రెండ్ తనని పొగుడుతూ ఉన్నాడు అనే ఒక థాట్. కాకపోతే ఏంటంటే ఇక్కడ అంత ఓవర్గా పొగడాల్సిన అవసరం లేదు, బట్ ఎప్పుడైనా అనమాట మంచిగా రెడీ అయినప్పుడు అలాంటి మూమెంట్స్లో అయినా సరే ఏం దాచిపెట్టుకోకుండా ఖచ్చితంగా మీ గర్ల్ ఫ్రెండ్ పొగడండి. సో ఎందుకంటే అలా చేయడం వల్ల కూడా అమ్మాయిలు చాలా బాగా ఇంప్రెస్ అయిపోతూ ఉంటారు. అండ్ ఏంటంటే మీతో ఇంకొంచెం క్లోజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ మిమ్మల్ని వదులుకోలేనంత ప్రేమ పెంచుకునే ఛాన్స్ కూడా ఇక్కడ కొంతవరకు ఉంటుందన్నమాట. అలాగే ఇంకొక పాయింట్ ఏంటి అంటే అమ్మాయిల్ని మంచి మంచి ప్లేసెస్కి తీసుకెళ్ళటం అనమాట. సో వాళ్ళకి కొన్ని ప్లేసెస్ చూడాలనే థాట్స్ కొన్ని ఉంటాయి. I think girls కదా, కొంతమంది ఓపెన్ అవుతారు, కొంతమంది ఓపెన్ అవ్వరు అనమాట. బట్ వాళ్ళ ఇష్టాలు టేస్ట్లు తెలుసుకొని ఎవరైతే బిహేవ్ చేస్తూ ఉంటారో వాళ్ళకి చాలా బాగా క్లోజ్ అయిపోతుంటారు అమ్మాయిలు. అంటే వాళ్ళకి ఒక ప్లేస్ అంటే ఇష్టం ఉంటుంది. సో అలాంటి ప్లేసెస్కి మీరు సర్ప్రైజింగ్గా తీసుకెళ్ళటం కావచ్చు, అలాంటివి చేయటం. అండ్ ఏమన్నా వాళ్ళకి వాళ్ళ ఇష్టాలు I think girls అన్నాక కామన్గా ఉండేవి ఏంటి, సో వాళ్ళకి జ్యువెలరీస్ కావాలనో, డ్రెస్సెస్ కావాలనో, శారీస్ కావాలనో, యాక్సెసరీస్ ఏవో ఒకటి సేమ్ థింగ్ ఉంటాయి కదా. సో అలాంటివి ఏమైనా సరే వాళ్ళని షాపింగ్కి తీసుకెళ్ళటము, వాళ్ళకి నచ్చినవి కొనివ్వటము, ఇట్లాంటివన్నీ అప్పుడప్పుడు అనమాట. ఎవ్రీడే కాకపోయినా కూడాను కొన్ని కొన్ని డేస్ మీరు అలా చేయటం వల్ల కూడా అమ్మాయిలకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ ఇది కూడా మీకు ప్లస్ పాయింట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. అంటే ప్రతిదీ తను కేర్ తీసుకుంటున్నాడు, నా గురించి ప్రతిదీ పట్టించుకుంటున్నారు, సో A to Z అనే థాట్ గర్ల్ ఫ్రెండ్లోకి వచ్చింది అనుకోండి I think, but వాళ్ళు ఎవరు వదులుకోలేరు అనమాట. సో అండ్ మీరు చీ అన్నా మీరు చా అన్నా కూడా వాళ్ళు వదులుకోలేరు, ఎందుకంటే తనని అంత బాగా ట్రీట్ చేస్తున్నారు కాబట్టి ఎవరు కూడాను ఒక పర్ఫెక్ట్ గాయని తెలిసి తెలిసి మిస్ చేసుకోరు ఎవరు కూడాను. బట్ సంథింగ్ ఏదైనా మిస్ అయితే తప్పితే I think తను ఏమైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఉంటారో, వాళ్ళకి టేస్ట్లకి తగ్గట్టు ఒక అబ్బాయి ఉండాలని అనుకుంటారో అలా అబ్బాయి ఉంటే ఏ అమ్మాయి కూడాను అసలు వదులుకోలేదన్నమాట. ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే యాటిట్యూడ్ లేని అబ్బాయిలు అంటే మాత్రం పడి చచ్చిపోతారంట అమ్మాయిలు. ఎందుకంటే కొంతమంది అబ్బాయిలు మీరు అబ్జర్వ్ చేసినట్లయితే అంత ఏం ఉండదు, వాళ్ళు పెద్ద యాటిట్యూడ్ చూపిస్తూ I think ఏదో వెనక పెద్ద ప్రాపర్టీ ఉన్నట్టు, వాళ్ళకి ఏదో అందం ఉన్నట్టు, వాళ్ళకి ఏంటి అనే ఒకలాంటి పొగరు అనేది ఉండొచ్చు కామన్గా, తప్పులేదు. బట్ అది ఎప్పుడైతే ఓవర్ అయిపోతుందో అది మీకు బెడ్స్ కొడుతుంది అనమాట. గుర్తుపెట్టుకోండి అబ్బాయిలు. సో ఎప్పుడు కూడాను అమ్మాయిల ముందు యాటిట్యూడ్ చూపించాలనే థాట్స్ వద్దనమాట. అది పర్ఫెక్ట్ అయితే కాదు, అది ఒక మంచి రిలేషన్లోకి వెళ్ళదు, అది నెగిటివ్ రిలేషన్లోకి వెళ్తుంది అనమాట. ఇలా యాటిట్యూడ్ ఇవ్వకుండా మంచిగా ట్రీట్ చేసే అబ్బాయిలు అంటే అమ్మాయిలకి చాలా చాలా ఇష్టం. అలాగే అమ్మాయిలకి ఫ్రీడమ్ ఇచ్చే అబ్బాయిలు అనమాట. సో అంటే ఎలాంటి నేను స్టార్టింగ్లో చెప్పాను కదా ఒక పాయింట్, అలాంటి కండిషన్స్ అలాంటివి పెట్టకుండా కూడాను వాళ్ళని మంచిగా అంటే నీకు నచ్చినట్లుగా ఉండు, సో నా సపోర్ట్ నీకు ఎప్పటికీ ఉంటుంది సో అని ఒక్క మాట అని చూడండి, ప్రాణం పెట్టేస్తారనమాట అమ్మాయిలు మీకోసం. సో చాలా చిన్న చిన్న విషయాలు అబ్బాయిలు అనుకుంటూ ఉంటారు, అమ్మాయిల కోసం ఏదో చేయాలి ఏదో చేయాలి అని అనుకుంటూ ఉంటారు. ఏం చేయొద్దండి, జస్ట్ మీరు ఒక చిన్న కిడ్ లాగా ప్యాంపరింగ్ చేయండి. ఒక్క మాటలో చెప్పాలంటే చాలు, వాళ్ళు మీకు దాసోహం అయిపోతారు, ఇంకా అంతే, సింపుల్ అనమాట. సో ఇలాంటి చిన్న చిన్న లాజిక్స్ అన్నీ వదిలేసి ఏదేదో ఆలోచిస్తూ ఉంటారనమాట. పెద్ద కష్టమేం కాదు, నచ్చిన గర్ల్ ఫ్రెండ్ని మీతోనే ఉంచుకోవాలి. అండ్ మీన్ ఎలా అంటే వేరే చాయిస్కి వెళ్ళకుండా మీరంటే ప్రాణం పెట్టాలి, మీ గురించే 24 అవర్స్ ఆలోచించాలి, మీకోసం ఏమైనా చేయాలి, ఇట్లా కొన్ని కొన్ని థాట్స్ ఉంటాయి అబ్బాయిలకి, తప్పేం కాదు. బట్ అలా ఉండాలి అంటే మీలో కూడా కొన్ని క్వాలిటీస్ మెయింటైన్ చేయాలి అనమాట. అలా మెయింటైన్ చేసినట్లయితే ఏ అమ్మాయి మిమ్మల్ని వదులుకోవాలి అని అస్సలు అనుకోదు. సో ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ కూడా మీకు అందరికీ చాలా బాగా హెల్ప్ అవుతాయి. మీరు ట్రై చేయండి. జస్ట్ వీడియో చూసేసి అయిపోయింది వినేసాము అని కాకుండా మీ గర్ల్ ఫ్రెండ్ దగ్గర నేను చెప్పిన పాయింట్స్ ట్రై చేసి చూడండి. జస్ట్ 1 వీక్ అనమాట, ఎంత డిఫరెన్స్ వస్తుందో చూడండి. I think మిమ్మల్ని హేట్ చేసే అమ్మాయిలైనా సరే, కాదు లేదు చీ అన్న అమ్మాయిలైనా సరే మీతోనే ఉండిపోతాను అంటారు. కావాలంటే ఛాలెంజింగ్గా చెప్తున్నాను, ట్రై చేసి చూడండి అంతే. సో వీడియో కూడా ఏం చేస్తున్నాను, I hope మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్తగా చేస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you so much friends, మీ అందరి సపోర్ట్కి, మీ సపోర్ట్ ఇలానే ఇస్తూ ఉండండి. నేను మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మరిన్ని వస్తూ ఉంటాయి. ఇక thank you so much, bye bye friends, take care.